Hi friends, welcome to our channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో మనము బెల్లం పాకం ఉండలు ఎలా చేయాలో చూద్దామండి. దీంట్లో వేరుశెనగ గింజలు, శనగపప్పు యూజ్ చేస్తాం కాబట్టి ఇవి మనకి హెల్త్కి చాలా మంచిది. అలాగే చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఎదిగే పిల్లలకైతే డైలీ రెండు ఇచ్చామంటే చాలా మంచిది. రక్తహీనతను తగ్గిస్తుంది. అలాగే బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి మనకు హెల్త్ కూడా మంచిది. అది ఎలా చేయాలో మనము ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము బియ్యాన్ని వేయించి పౌడర్ చేసి పెట్టుకోవాలి. అలాగే బెల్లము ఇలా తురుముకోవాలి. వన్ అండ్ హాఫ్ కిలో బెల్లంకి ఒక లీటరు బొరుగులు, ఒక కిలో శనగపప్పు, ఒక కిలో వేరుశెనగ గింజల్ని పొట్టు తీసి ఇలా మిక్స్ చేసి పెట్టుకోవాలి. అలాగే బొరుగులను కూడా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ పల్చటి బొరుగులు తీసుకోవాలండి, మందంపాటివి కాకుండా. ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని వీటిని అన్నిటిని మిక్స్ చేసుకునేద్దాం. వేరుశెనగ గింజలు, బొరుగులు, అలాగే బియ్యం పిండి. బియ్యం పిండి రెండు కప్పులు అవసరమవుతుందండి మనకు. కిలో బెల్లము, కిలో వేరుశెనగ గింజలు, కిలో శనగపప్పు. వీటిని అన్నిటిని మనము మిక్స్ చేసి పెట్టుకోవాలి, బెల్లం కాకుండా మిగతాటి మాత్రం. ఇప్పుడు మనం ఆల్రెడీ తురుము పెట్టుకున్న బెల్లాన్ని ఒక వెడల్పు పాత్ర తీసుకోవాలి. అలాగే అడుగు కూడా మందంగా ఉండాలి. ఆ పాత్రలోకి ఇది మనము తురుము పెట్టుకున్న బెల్లాన్ని వేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ అంటించుకొని దానిపైన ఈ పాత్ర పెట్టుకొని బెల్లం కరిగేంత వరకు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా మనకు బెల్లం పాకం రెడీ అవుతున్నట్టు తెలుస్తూ ఉంటుంది నురుగు వస్తూ ఉంటే. ఇక్కడ పాకమే చాలా ముఖ్యమండి ఈ పాకం ఉండలకి. పాకం మనం ఎంత బాగా పట్టుకుంటే అంత బాగా మనకి ఉండలు వస్తాయి. మనకు పాకం ప్రిపేర్ అయ్యే కొద్దీ స్మెల్, కలర్ మారుతుంది. అలాగే దాన్ని వాటర్లో వేస్తే అది కరగకుండా ఉండలాగా వస్తుంది. అలాగే మనకు తీగ పాకం కూడా తెలుస్తుంది. ఇలా తీగ పాకం వచ్చిందంటే మనము స్టవ్ ఆఫ్ చేసేసి బెల్లం పాకం కిందకి దించుకొని మనము ఇందులోకి ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాము కదా వేరుశెనగ గింజలు, శనగపప్పు, బొరుగులు అంతా మిక్స్ చేసుకునే దాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇది వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పాకము కింద ఉండిపోతుందండి, అలా కాకుండా అంతా కలుసుకునేలాగా కలుపుకోవాలి. ఇదే అండి కొద్దిగా కష్టమైన ప్రాసెస్ దీంట్లో అంటే, మళ్ళీ మిగతా అంతా కూడా ఈజీగా మనము చేసేసుకోవచ్చు.
ఇలా అంతా బాగా కలిపేసుకొని తొందరగా మనము ఉండల్ని చేసుకోవాలి ఇవి, ఎందుకంటే మళ్ళీ డ్రై అయిందనుకోండి ఉండలు రావు. చేతికి కొద్దిగా తడి చేసుకొని ఇలా ఉండలు చేసేసుకున్నామంటే మనకు ఈజీగా కూడా చేసుకోవచ్చు, అలా వేడిగా కూడా ఉండదు. ఇలా అన్నీ ఉండలు చేసేసుకోవడమే, అంతే అండి. ఎంతో ఈజీగా tasty and healthy food ready అయిపోయింది. ఇది ఎవరైనా కూడా తినవచ్చు. చూసారా ఉండలు ఎలా పట్టేసాము? అంతే అండి, చాలా సింపుల్ ఈజీ. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.